మానవుడు దేహము, ప్రాణము, ఆత్మ అని మూడు భాగాలు. ప్రాణము మనస్సు, చిత్తము, ఆవేశము లేదా భావోద్వేగాలు అనే మూడు ఉపభాగాలు. ఆత్మ మనస్సాక్షి, సహవాసము, అంతర్జ్ఞానము అనే మూడు ఉపభాగాలు. ఈ ఉపభాగాలు ఏ విధంగా పనిచేస్తాయో మనము గత వీడియోల్లో ధ్యానించాం. మానవులు ప్రాణాత్మలలోని మూడు ప్రధాన ఉపభాగముల కన్నా ఎక్కువ కలిగి ఉండలేరు. అయితే ఈరోజు మనము మరో అంశమైన హృదయమును గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. గ్రహించవలసినది ఏమనగా, ప్రాణము ఆత్మ ఆత్మల వలె హృదయము మరొక ప్రత్యేక భాగం కాదు. ప్రాణము మరియు ఆత్మలోని ఉపభాగముల సమకూర్పు లేదా కొన్ని ఉపభాగాల కలయిక. ఆ ఉపభాగాలు ఏవనగా, ప్రాణములోని ఉపభాగమైన మనస్సు, చిత్తము, ఆవేశము మరియు ఆత్మలోని మొదటి ఉపభాగమైన మనస్సాక్షి. అనగా హృదయంలోని నాలుగు ఉపభాగములు ఏవనగా, ఒకటి మనస్సు, రెండు చిత్తము, మూడు ఆవేశము, నాలుగు మనస్సాక్షి. హృదయము అనేది ఈ నాలుగు ఉపభాగాలను కలిగి ఉంటుందనే నాలుగు వాక్యాలను చూడబోతూ ఉన్నాం. ఒకటి మత్తయి సువార్త తొమ్మిది నాలుగు, యేసు వారి తలంపులను గ్రహించి మీరెందుకు మీ హృదయంలో దురాలోచనలు చేయుచున్నారు? ఈ వచనంలో హృదయములో దురాలోచ దురాలోచనలు అని అంటూ ఉన్నాడు ప్రభు. వాస్తవానికి ఆలోచనలు, తలంపులు చేసేది ప్రాణములోని ఉపభాగమైన మనస్సు. కావున హృదయంలో మనస్సు అనేది ఒక ఉపభాగము. రెండు అపోస్తల కార్యములు పదకొండు ఇరవై మూడు, అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనుడని అందరినీ హెచ్చరించిన. ఈ వచనంలో స్థిర హృదయంలోని స్థిర లేదా నిశ్చల లేదా అస్థిర లేదా అనిశ్చితలు అనేవి ప్రాణములోని ఉపభాగమైన చిత్తమునకు సంబంధించిన చర్యలు. అంటే హృదయంలో మరో ఒక భాగ మరో ఉపభాగము చిత్తము అని గ్రహించవచ్చు. మూడు యోహాను పదహారు ఇరవై రెండులో అప్పుడు మీ హృదయము సంతోషించును, మరియు పదహారు ఆరులో మీ హృదయము దుఃఖముతో నిండి ఉన్నది అని అనటం జరిగింది. అంటే సంతోషించుట, దుఃఖించుట ప్రాణంలోని ఆవేశము యొక్క అంశము. అంటే హృదయములో మరొక ఉపభాగము ఆవేశము. నాలుగు హెబ్రీ పది ఇరవై రెండు, మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయము గలవారమును. ఈ వాక్యంలోని మనస్సాక్షి అనేది ఆత్మలోని ఒక ఉపభాగము. అంటే హృదయంలోని మరో ఉపభాగము మనస్సాక్షిగా గుర్తించవచ్చు. ఈ వాక్యముల ఆధారంగా హృదయంలో మనస్సు, చిత్తము, ఆవేశము, మనస్సాక్షులు ఉపభాగాలుగా ఉంటాయి. మరో విధంగా ప్రాణముతో పాటు ఆత్మలోని మనస్సాక్షిని హృదయము కలిగి ఉంటుంది. God bless you. Thank you.